Double house, double dose, double entertainment అంటూ బుల్లితెర audience favourite TV show Bigg Boss Telugu సందడి మళ్లీ షురు కానుంది. ఇప్పటికే సక్సెస్ఫుల్గా 8 సీజన్లు పూర్తి చేసుకున్న ఈ రియాలిటీ షో తొమ్మిదో సీజన్ మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానుంది. బిగ్ బాస్ కంటెస్టెంట్ల ఎంపిక విషయంలో ఈసారి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు నిర్వాహకులు. సెలబ్రిటీలతో పాటు సామాన్య జనాలకు కూడా ఈ రియాలిటీ షోలో పాల్గొనే సువర్ణావకాశం కల్పిస్తున్నారు. ఇందులో భాగంగానే బిగ్ బాస్ అగ్నిపరీక్ష అంటూ సరికొత్త కాంటెస్ట్ను ప్రకటించారు. ఇందుకోసం సుమారు 20,000 మంది దరఖాస్తు చేసుకోగా, దశలవారీగా వారిని ఫిల్టర్ చేసి చివరకు 45 మందిని ఎంపిక చేశారు. వీరికి అగ్నిపరీక్ష అనే కార్యక్రమంలో రకరకాల టాస్కులు పెట్టి అందులో కేవలం ఐదుగురిని బిగ్ బాస్ 9వ సీజన్కు ఎంపిక చేయనున్నారు. అయితే ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం ఆ ఐదుగురు కంటెస్టెంట్లు ఎవరో కూడా తెలిసిపోయింది. బిగ్ బాస్ సీజన్ 9కు ఎంపికైన కంటెస్టెంట్లలో Mask Man పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఇతని పేరు Harish అట. అగ్ని పరీక్షలో భాగంగా ఇచ్చిన టాస్కులన్నింటినీ ఈజీగా కంప్లీట్ చేశాడట Mask Man. కొన్ని టాస్కుల్లో ఇతని స్పీడ్ని చూసి జడ్జీలు కూడా ఆశ్చర్యపోయారట. కాబట్టి ఇతను బిగ్ బాస్ 9లోకి కంటెస్టెంట్గా అడుగుపెడితే ఫన్ అదిరిపోతుందని బిగ్ బాస్ యాజమాన్యం భావించిందట. అందుకే చూడడానికి ఎంతో ఫన్నీగా కనిపించే ఈ మనిషిని బిగ్ బాస్ కంటెస్టెంట్గా సెలెక్ట్ చేశారట. అయితే బిగ్ బాస్ హౌస్ రాణించాలంటే ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఉండాలి. కానీ ఈ మాస్క్ మ్యాన్లో అదేమీ లేదని తెలుస్తోంది. పైగా హౌస్లోకి ఎంటరయ్యాక తోటి కంటెస్టెంట్స్ అందరితోనూ కలిసిపోవాల్సి ఉంది. గ్రూప్ టాస్కులు కూడా ఆడాల్సి ఉంటుంది. అయితే ఈ మాస్క్ మ్యాన్లో ఆ కలివిడితనం లేదు. పైగా ఇతను షో మొత్తం మాస్క్ పెట్టుకునే కనిపిస్తాడట. మరి దీనిని బిగ్ బాస్ ఆడియన్స్ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో చూడాలి. A post shared by Jio Hotstar Telugu @JioHotstar Telugu. Mask మ్యాన్తో పాటు Swetha Shetty, Priya Shetty, దివ్యాంగుడు Prasanna Kumar, ఆర్మీ జవాన్ Sreedhar లు కూడా బిగ్ బాస్ కంటెస్టెంట్లుగా ఎంపికైనట్లు తెలుస్తోంది. ఈ మేరకు సోషల్ మీడియాలో వీరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. A post shared by Jio Hotstar Telugu @JioHotstar Telugu. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.